హలో అందరికీ, welcome to Mini Kitchen by KS. అన్నంతో పప్పు, రసం, సాంబార్లోకి సైడ్ డిష్గా అయినా అలాగే చపాతీ, పరోటాలోకి కమ్మగా ఉండే కాంబినేషన్ ఈ చికెన్ గీ రోస్ట్ అండి. ఈ రెసిపీలోకి వెళ్ళే ముందు please subscribe to my channel అండి. ముందుగా శుభ్రం చేసుకున్న 750 గ్రాముల చికెన్లోకి పసుపు, 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పు, 2 స్పూన్ల పెరుగు వేసుకుని వీటన్నింటిని బాగా కలుపుకొని ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 9-10 దాకా ఎండుమిర్చిని తీసుకుని వాటర్ వేసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకుని 1 స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూను సోంపు, 1 స్పూను ధనియాలు, 1 స్పూను షాజీరా, 1 స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకొని ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్లో వీటన్నిటిని వేసి ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాణలిలో 4 స్పూన్ల నెయ్యి తీసుకొని కాగాక చిన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలను వేసుకొని దోరగా వేయించిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న chicken వేసి ఒకసారి అంతటినీ బాగా కలిపి ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా వాటర్ అంతా ఊరి chicken మంచిగా బాయిల్ అవుతూ ఉండగా ఇందులోకి 2 స్పూన్ల దాకా చింతపండు రసము, ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్టు, కరివేపాకు వేసి ఇంకో 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద chicken అంతటిని మెత్తగా ఉడకనివ్వాలి. బాణలకి అంటుకోకుండా ప్రతి 2-3 నిమిషాలకు చికెన్ను కలియబెట్టుకుంటూ ఉండాలి. ఇలా 10 నిమిషాల తర్వాత మసాలా ముద్ద చికెన్కి అంతా పట్టుకుంటూ దగ్గర పడుతుంది. ఇప్పుడు ఉప్పును ఇంకోసారి సరి చేసుకొని అలాగే చివరిలో మీకు నచ్చితే ఇంకో స్పూను నెయ్యి, కొత్తిమీర వేసుకొని బాగా కలియబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, గుమగుమలాడే చికెన్ గీ రోస్టు రెడీ.